ప్రముఖ చరిత్రకారుడు, గాంధీజీ మీద విశేషమైన అధ్యయనం చేసి ఇండియా ఆఫ్టర్ గాంధీ పుస్తకం రాసిన రామచంద్ర గుహ భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ మీద ఈరోజు కొన్ని కామెంట్స్ చేశారు. వ్యాఖ్యలు కీలకమైనవి, దేశంలో వాతావరణంలో అవసరమైనవి కూడా. నిన్నే మనం చెప్పుకున్నాం బిల్కిస్ బానో మీద జరిగినటువంటి అమానుషమైన సామూహిక అత్యాచార రాక్షస కాండకు సంబంధించి వాళ్ళ శిక్షలు రద్దు చేయడానికి, మినహాయించడానికి గుజరాత్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే వాటిని మళ్ళీ సుప్రీంకోర్టు సెటరైట్ చేసింది జస్టిస్ నాగరత్న ధర్మాసనం అనేది. దాన్ని దేశమంతా స్వాగతించింది. ఈ విషయమై చాలామంది కా కామెంట్స్ చెప్పారు, రాశారు. కానీ గుజరాత్లో మతమారణకాండ ఏ పరిస్థితుల్లో జరిగింది, అప్పుడు నరేంద్ర మోదీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, బీజేపీ సంఘ పరివార పాత్ర ఏంటి, దీని గురించి ప్రస్తావించడానికి చాలామంది సిద్ధపడలేదు. ఈ రాక్షసాన్ని వర్ణించడానికే వాళ్ళకు సరిపోయింది. ఇట్లా సాంకేతిక భాషలో దాన్ని చేశారు. ఏదైనా సుప్రీంకోర్టు ఈ మధ్య కాశ్మీర్ తీర్పు లాంటివి అయిన తర్వాత ఈ మాత్రం ఇచ్చారు, సంతోషం అని అందరూ అనుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రధాన న్యాయమూర్తి సిజెఐ చంద్రచూడ్ గుజరాత్లో దార్ ద్వారకేశ్వర ఆలయాన్ని సందర్శించారు. ద్వారక ఇంకేముంది గుజరాత్లో. ఇక్కడ ఆయన ఆ సందర్భంలో సరే కాషాయ వస్త్రధారిగా వెళ్ళారు. దీంతో అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఆయన ధ్వజం ధ్వజం ఉంటుంది కదా, ఆలయ ధ్వజం ఉంటుంది ప్రతి ఆలయానికి. ఈ ధ్వజం అనేదానికి ఆయన చేసుకు నమస్కారం చేసుకుంటూ ఆలయ ధ్వజం అనేది ఒక సమైక్య భావనకు, సమిష్టి తత్వానికి అది ప్రతీకగా ఉంటుందన్న పద్ధతిలో మాట్లాడారు. ధ్వజం అంటే పతాకమే. తర్వాత గాంధీజీ ఇలాగే ఆలయాన్ని సందర్శిస్తూ దేశాన్ని సమైక్యపరిచారన్న పద్ధతిలో మాట్లాడారు. దీనికి రామచంద్ర గుహ తీవ్రమైన అభ్యంతరం పెట్టారు. జస్టిస్ సిజెఐ చంద్రచూడ్ ధ్వజానికి గౌరవించడం వేరే విషయం, కానీ ధ్వజం ఏదో సమైక్యత చెప్తుంది అని చెప్పడం అర్థం లేని విషయం. ఈ ధ్వజాలు తప్పకుండా దళితులను రానివ్వలేదు, అంతరాల దొంతర్లు పాటించే ఈ విషయాలను ఆయన తెలిసి ఉండాలి. మూడోది, గాంధీజీ పేరు తీసుకొచ్చారు. గాంధీజీ ఎప్పుడూ ఒక హిందూ దేవాలయానికి మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు. ఒకే ఒకసారి వెళ్ళారు మధుర మీనాక్షి ఆలయంలోకి. అది కూడా దళితులను అనుమతించినప్పుడు ఆ దాంట్లో పాలు పంచుకోవడానికి ఆయన అక్కడికి వెళ్ళారు. మిగిలిన అన్ని సమయాల్లో ఆయన సర్వమత ప్రార్థనలు కలిసి చేస్తూ వచ్చారు. ఎవరైనా తనతో కలవాలంటే కూడా అక్కడ కలవాలని ఆయన చెప్పేవాళ్ళు. కాబట్టి గాంధీజీ ఏదో ఒక మతాలయానికే వెళ్ళినట్టు, లేకపోతే ఒక మతం యొక్క ఆలయం ధ్వజ ప ధ్వజం అందరినీ సమానం చేస్తుందన్నట్లు గుజరాత్లో అక్కడ చెప్పడం, సిజిఐ చెప్పడం అంత సమంజ సమంజసంగా లేదు అని రామచంద్ర గుహ వ్యాఖ్యానించారు. అంటే ఎందుకంటే టెక్స్ట్ కాంటెక్స్ట్ అంటారు. ఇక్కడ అయోధ్యలో ఇరవై రెండో తారీఖు ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి ఒకవైపున సన్నాహాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండి ప్రధానిగా మారిన ఎన్నికైన నరేంద్ర మోదీ దానికి ఆధ్వర్యం వహిస్తూ ఉన్నారు. మత విశ్వాసాలు వ్యక్తిగతంగా చేసుకోవాల్సిన వాటిని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో చేయటం లాగా చేయటం సరికాదు అని చేయటానికి ట్రస్ట్ పేరుతో చేస్తున్నాయి. ఇవన్నీ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలుగా జరుగుతున్నాయి. ఇది సరికాదు అని అభ్యంతరాలు వస్తున్నాయి. ఇట్లాంటి సమయాల్లో ప్రధాన న్యాయమూర్తి స్వయంగా వెళ్ళటం, అలాగే ఆ సనాతన ధ్వజం అన్నది సమానత్వానికి కారణం అన్నట్టుగా మాట్లాడడం సమంజసంగా లేదు. కానీ పైగా అది వాస్తవం కూడా కాదు. రాజ్యాంగం వచ్చిన తర్వాత అంబేద్కర్ అవన్నీ చెప్పినా పెట్టిన నిబంధనలు వీటి ప్రకారం దేశంలో లౌకికతత్వం, సమానత భావన ఇలాంటివి వచ్చాయి. కానీ అంతకుముందు ఇవేమీ లేవు. పైగా ఆలయాల్లోకి దళి దళితులను అనుమతించకపోవటం కూడా ఎప్పుడూ ఉంది. మరి ఇవన్నీ ప్రధాన న్యాయమూర్తి దృష్టిలో లేనట్టుగా ఉన్నాయి అని కూడా రామచంద్ర గుహ చాలా సూటిగానే విమర్శించారు. నిజంగానే ప్రతి వాళ్ళు కూడా చాలామంది గతంలో ఉదారవాదులుగా, కాస్త ప్రజాస్వామికంగా, లేకపోతే మత సామరస్యం, లౌకికతత్వం ఇలా ఆలోచించే వాళ్ళు కూడా సంఘ పరివార ప్రాబల్యం పెరిగిన కొద్దీ ఇంకా మళ్ళీ మోదీ వస్తారు అనే ఒక ప్రచారం భారీగా సాగుతున్న నేపథ్యంలో ఒక అడుగు వెనక్కి వేయటం, చాలా విషయాలు ప్రస్తావించకుండా వదిలేయటం, మినహాయించటం, మింగేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. కానీ ఇప్పుడు రామచంద్ర గుహ చాలా ధైర్యంగా భారత ప్రధాన న్యాయమూర్తి చేసిన కా వ్యాఖ్యలే సరికాదు, అది సనాతనంలో సమానత్వం లేదు, అది అక్కడ అసమానతలు పెంచింది, అక్కడ పాటించింది, వాటిని ఛేదించడానికి అలాగే అన్ని మతాలను ఒకచోట చేర్చడానికి గాంధీజీ పనిచేశారు. మీరు వెళ్తే వెళ్ళారు కానీ గాంధీతో పోల పోల్చకండి అని ఆయన చెప్పారు. చాలా ముఖ్యమైన వ్యాఖ్యలు కదా.